హ్మ్. హ్మ్.
ఆయన జడ్జిగా ఫిక్స్ చేశారు.
హ్మ్.
అదేమంటే అది ఆయన వ్యక్తిగత భావన, వ్యక్తి స్వేచ్ఛ అంటున్నారు.
అది. హ్మ్.
కానీ ఆ సీటు మీద కూర్చున్నాక వ్యక్తి స్వేచ్ఛకు అనుగుణంగా తీర్పులు ఇస్తే ఎట్లా
అదే కదా! హ్మ్.
అన్నటువంటిది వీళ్ళ వాదన ఉంటుంది. చాలా రోజులు ఆపారు.
హ్మ్. అవును.
అట్లాగే అనేక రకాలైన ఆగినవి ఉన్నాయి. వీళ్ళు అది కన్ఫ్రంటేషన్ కింద తీసుకుంది జ్యుడిషియరీ. తీసుకున్నప్పుడు తమ చేతిలో ఉన్న పవర్ ఏంటి?
హ్మ్. హ్మ్.
ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతున్నాయి.
హ్మ్.
ప్రభుత్వానికి సంబంధించిన బిల్లులు అడ్డుకోవడం, రైతుల బిల్లులు ఆగినాయి, లేకపోతే ఇంకోటి ఆగినాయి ఇంకోటి ఆగినాయి, ఇది సమస్య సృష్టిస్తోంది. ఓ రకంగా మధ్య మార్గ పరిష్కారంగా వెనక్కి తగ్గింది జ్యుడిషియరీ, ఏది గవర్నమెంట్. ఈ వెనక్కి తగ్గిన టైంలో మళ్ళీ ఈయన తగులుకుంటున్నాడు అక్కడ. ఆయన తీసేశారు, ఆయనకి ఆ శాఖ తీసి పడేశారు కిరణ్ రిజిజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మధ్యన ఈయన తగులుకుంటున్నాడు, ప్రతి చోట మాట్లాడుతున్నాడు.
హ్మ్.
మాట్లాడుతూ ఉన్నప్పుడు అది ఓపెన్ కన్ఫ్రంటేషన్ అయిపోతుంది. అందులో ఈయన అందులో రాజ్యాంగ వ్యవస్థలో ఉన్నాడు. అదే ఇదివరకు వాళ్ళదైతే కనుక రే కిరణ్ రిజిజు మీద అయితే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా మాట్లాడాడు, ఇది కరెక్ట్ కాదన్న ధోరణిలో ఓపెన్గా మాట్లాడచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన మీద మాట్లాడ.